హాయ్ అండి, మా టీవీలో ప్రసారమయ్యే సీరియల్లో మంచి రేటింగ్లో దూసుకెళ్తున్న సీరియల్లో వన్ ఆఫ్ the serial Illu Illalu Pillalu. ఉమ్మడి కుటుంబం అంటే ఎలా ఉంటుందో చూపించే సీరియల్ ఇల్లు ఇల్లాలు పిల్లలు.
మొదటగా శ్రీవల్లి క్యారెక్టర్లో చేస్తున్న తన రియల్ నేము triveni. triveni ఈ సీరియల్కి ముందు సుందరి సీరియల్లో కూడా యాక్ట్ చేసింది. ఫస్ట్ ఆ సీరియల్లో మొత్తము అమాయకంగా ఉండేది తన క్యారెక్టరు. ఆ సీరియల్లో పాజిటివ్ రోల్ చేసింది. ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో కంప్లీట్గా నెగిటివ్ రోల్ చేస్తుంది. నెక్స్ట్ ఆర్టిస్ట్ నర్మద. నర్మదగా చేస్తున్న తన రియల్ నేమ్ anshu reddy. ఈ సీరియల్లో అత్త కోడలు బాండింగ్ చాలా బాగుంటుంది. వాళ్ళ అత్త ముద్దుగా గవర్నమెంట్ కోడలు గవర్నమెంట్ కోడలు అని చాలా బాగా పిలుస్తుంది. నెక్స్ట్ చేస్తున్న క్యారెక్టర్ నేమ్లో ప్రేమ. ప్రేమగా చేస్తున్న తన క్యారెక్టర్ రియల్ నేము లావణ్య. లవ్ బర్డ్స్గా క్యూట్గా చాలా బాగుంటుంది అండి. ఈ ముగ్గురు తోటి కోడళ్ళలో ఎవరి యాక్టింగ్ మీకు బాగా నచ్చింది, ఎవరిది చాలా మంచిగా చేస్తున్నట్టుగా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఏ రోల్ చాలా స్ట్రాంగ్గా ఉందనేది కూడా కామెంట్ చేయండి.
ఈ ముగ్గురు క్యారెక్టర్లో మీకు నచ్చిన ఫేవరెట్ రోల్ ఏదో చెప్పండి. Thank you. Please like, subscribe అండి.